దాదాపు రెండేళ్లుగా సాగుతున్న ఎదురుచూపులకు ఫుల్ స్టాప్ పడింది. పుష్ప టూ ట్రైలర్ వచ్చేసింది. రెండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల ఫైర్ బ్రాండ్ ట్రైలర్ను కట్ చేసి వదిలారు దర్శకుడు సుకుమార్. పుష్ప తొలి భాగంలోని పాత్రలే, అందులోని స్వభావాలే, అందులోని వ్యవహారాలే, అవేమీ మారలేదు. మరింత ఎక్కువగా, మరింత బలంగా, మరింత భారీగా పుష్ప తొలి భాగం ఫైర్ అయితే మళ్ళీ భాగం వైల్డ్ ఫైర్. పుష్ప తొలి భాగం పార్టీ ఉందా లేదా అన్న ప్రశ్నతో ముగిస్తే పార్టీ పక్కాగా ఉందని సమాధానం ఇచ్చింది మళ్ళీ భాగం. తొలి భాగం విపరీతమైన బ్లాక్ బస్టర్ అయింది. రెండో భాగం ప్లాన్ చేసినప్పుడు ఏ లెవెల్లో ఉండాలి? అలాంటి లెవెల్లో కాదు, ఇంకా పై లెవెల్లోనే ఉంది. ట్రైలర్ నిండా పుష్ప టూలో ఉండే భారీ యాక్షన్ సీన్లు, ఎమోషన్లు, చమక్కలు అన్నీ చోటు చేసుకున్నాయి. పుష్ప వన్లో ఉన్న ఎంటర్టైన్మెంట్ మాత్రం కనిపించలేదు. బహుశా అది సినిమాలో చూడాల్సి ఉంటుందేమో. బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది. లౌడ్గా కాకుండా కొత్త సౌండ్స్తో ఉంది. ట్రైలర్తో పడిన ప్రతి సీన్ భారీగా ఉంది. పుష్ప టూ అంటే ఈ లెవెల్లో ఉండాల్సిందే అని ప్లాన్ చేసినట్లు ఉంది. సుకుమార్ ఇన్నేళ్లు సినిమాకు చెక్కుతుంటే తిట్టుకున్న ఫ్యాన్స్ లేకపోలేదు. కానీ అలా చెక్కడం ఎందుకన్నది ట్రైలర్లో క్లారిటీ ఇచ్చింది. మొత్తం మీద పుష్ప టూ క్రేజ్ను మరింత పెంచేలా ఉంది ట్రైలర్.